ముఖ్యమంత్రిని ఉద్దేశించి మాజీ మంత్రి నారాయణ అనుచిత వ్యాఖ్యలు చేయడం దారుణమని జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిట్టించుకుని సానుభూతి పొందాలని చంద్రబాబు, నారాయణ చూస్తూ ఉంటారని అన్నారు.
నేను ఎప్పుడు ఏమీ మాట్లాడను, నేను అభివృద్ధి గురించి ఆలోచిస్తాను అని చెప్తున్నటువంటి వ్యక్తి ఈరోజు పచ్చి అబద్ధాలు చెప్పడంతో పాటు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని మాట్లాడడం అన్నది ఆయన మాట్లాడుతున్న దానికి ఆయన చేస్తున్న దానికి సంబంధం లేని పొంతన ఒక అపరిచితమైన వ్యక్తిలాగా ప్రవర్తిస్తున్నాడని ఒక పాయింట్గా నేను చెప్పదలుచుకున్నాను, చెప్పాను. ఇకపోతే రెండో పాయింట్, అసెంబ్లీ సాక్షిగా జరిగింది అని అనేది మీరు అంటున్న పాయింట్. నేనేమంటానంటే చంద్రబాబు నాయుడు గారికి రాష్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడా ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా స్ట్రైట్గా మాట్లాడమంటారు, స్ట్రైట్గా చెప్పమంటారు. చంద్రబాబు నాయుడు గారు ప్రొవోక్ చేస్తారు, ఒక విషయాన్ని అవతల వాళ్ళు మాట్లాడించి తద్వారా తన సానుభూతి పొందాలనుకునే విధంగా ప్రవర్తిస్తారు. ఈయన చేసే ప్రతి పని కూడా అవతలని రెచ్చగొట్టినట్టుగా ఉంటుంది. కాబట్టి కొన్ని సందర్భాల్లో వాళ్ళు వీళ్ళు మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయి. మీరు ప్రధానంగా మీరు వైజాగ్లో కనుక తీసుకుంటే ఆయన పేరు ఐడియా లేదు నాకు, ఒక మన్ మాజీ మంత్రి, అతను మాట్లాడింది ఎప్పుడు నా కొడుక నా కొడుకనే మాట్లాడతారు. సో ఎవరికి ఎవరు ఇంకా ఆ మాటల గురించి నేను పూర్తిగా వెళ్ళట్లేదు. ఇక్కడ నెల్లూరు నగర నియోజకవర్గం గురించి ఈయన చేస్తున్నటువంటి తీరు ప్రవర్తన గురించి నేను మీ ముందుకు తీసుకురాదలిచినాను. మారితే రాజకీయాలు మారి అందరూ కూడా వాళ్ళు కానీ వీళ్ళు కానీ పద్ధతిగా ఉంటే మాత్రం సంతోషించదగినటువంటి విషయమే.